Welcome to organ news. ముందుగా హెడ్లైన్స్.
జనగామ చేరుకున్న BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ భారీ ర్యాలీతో స్వాగతం పలికిన నాయకులు, కార్యకర్తలు. రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి ముందు ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకానికి మంజూరై బకాయి పడ్డ బిల్లుల కోసం మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలను చెల్లించాం. మంత్రి PONGULETI శ్రీనివాసరెడ్డి. భావి భారత పిల్లలను నిర్మించే కర్మాగారం వంటిది సరస్వతి శిశు మందిర్. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్.
నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్ల అభినందన కార్యక్రమం కోసం జనగామ చేరుకున్న BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు భారీ ర్యాలీతో స్వాగతం పలికారు. కేటీఆర్ కు అడుగడుగునా ఘన స్వాగతం పలికారు BRS పార్టీ కార్యకర్తలు.
రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి ముందు ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకానికి మంజూరై బకాయి పడ్డ బిల్లుల కోసం మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలను ప్రభుత్వం మన ప్రభుత్వంలో చెల్లించడం జరిగిందని తెలిపారు మంత్రి PONGULETI శ్రీనివాసరెడ్డి. రాష్ట్రంలో అర్హత కలిగిన మరియు ధృవీకరించిన ఏ బిల్లులు కూడా ప్రభుత్వం దగ్గర పెండింగ్లో లేవు అని తేల్చి చెప్పారు మంత్రి PONGULETI శ్రీనివాసరెడ్డి.
రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి ముందు మంజూరైన ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం పెండింగ్ బిల్లుల కోసం ప్రభుత్వం మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల మొత్తము చెల్లింపుకు క్లియరెన్స్ చేయడం జరిగింది అధ్యక్ష. ఒక లక్ష తొంభై నాలుగు వేల నూట యాభై మంది లబ్ధిదారులు జిల్లాల వారి సంవత్సరం వారి వివరాలని అనుబంధం వన్, అనుబంధం టూ అంటే అడిషనల్ షీట్ల రూపంలో సభా సమక్షంలో ఉంచడమైంది అధ్యక్ష. రాష్ట్ర స్థాయిలో అర్హత గల మరియు ధృవీకరించబడిన బిల్లులు ఏవి ప్రభుత్వం దగ్గర పెండింగ్ లేవు అధ్యక్ష.
జనగామ నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన BRS సర్పంచులతో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆత్మీయ సమావేశం అయ్యారు. నూతనంగా ఎన్నికైన BRS సర్పంచులతో ఆయన మాట్లాడారు.
ఇలా నువ్వు అనుకుంటున్నావు REVANTHREDDY ఆయన శపథాలు చేస్తుండు. REVANTHREDDY మధ్యన కేసీఆర్ ను మళ్ళా మొలకెత్తనీయడంట. నేను ఆయన చెప్తున్నా రేవంత్ రెడ్డికి, నువ్వేంద్రా కేసీఆర్ ను మొలకెత్తనీయకపోయేది? తెలంగాణనే మొలిపించిన మొగోడు మొనగాడు కేసీఆర్. అరవై దశాబ్దాలు అరవై ఏళ్ళు నీ CONGRESS పార్టీ తెలంగాణను తొక్కి పెడితే మొలకెత్తదే మొలకెత్తదు అని మీరు విర్రవీగితే ఆ మీరు కాదన్న తెలంగాణనే ఢిల్లీ మెడలు వంచి మొలిపించినోడు కేసీఆర్. నువ్వేంది కేసీఆర్ ని పీకేది? కేసీఆర్ కేసీఆర్ చెప్పు కాలి ధూళికి కూడా నువ్వు సమాధానం కావాలి కాదు.
ఈవీ పాలసీ ద్వారా రాబోయే తరానికి మంచి జీవితం ఉండటానికి జీవో నలభై ఒకటి ద్వారా ఈవీ పాలసీ తీసుకొచ్చామని వివరించారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వాహనాలు, పాఠశాల బస్సులు, ఫార్మా, IT వాహనం ఇరవై ఐదు యాభై శాతం వారి అవసరాలు బట్టి ఈవీ వాహనాలు కొనేలా విధానం తీసుకురాబోతున్నామని తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్.
ఈవీ పాలసీ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పడగానే క్యాబినెట్, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు అందరూ అన్న అందరూ కూడా ఈ రాష్ట్రంలో మనం ఈవీ పాలసీ ద్వారా రాబోయే కాలం తరానికి మనం ఒక మంచి జీవితం ఉండే విధంగా చేయాలనే ఆలోచనతోటి జీవో నెంబర్ నలభై ఒకటి ద్వారా ఈవో ఈవీ పాలసీ తీసుకొచ్చిన అధ్యక్ష. దానికంటే ముందున్నటువంటి వాహనాల సంఖ్యను మించి దాదాపు లక్ష వాహనాలు ఈ సంవత్సర కాలం లోపల ఈవీ వాహనాలు అమ్ముడుపోయినటువంటి మాట ఈ సందర్భంగా గౌరవ సభ్యులందరికీ తెలియజేయడం జరుగుతోంది. Tax exemption, registration exemption hundred percent తోటి జీవో తీసుకొచ్చినాం. మనం తీసుకొచ్చిన తర్వాత వేరే రాష్ట్రాలు తీసుకొచ్చినటువంటి మాట ఉంది. ఈరోజు ఈవీకి సంబంధించినటువంటి మార్పులు అంటే వాటి యొక్క వాహనాలు గతంలో నూట యాభై కిలోమీటర్లకు ఉన్నటువంటి వాహనాల సంఖ్య ఛార్జింగ్ ఉండేనో ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా కూడా ఛార్జ్ అయ్యేటువంటి బ్యాటరీ కెపాసిటీ వచ్చింది. దాని మీద ఇంకా కూడా రివ్యూస్ జరుగుతూ ఉన్నాయి దాని యొక్క కెపాసిటీని పెంచడానికి సంబంధించి. తర్వాత ఛార్జింగ్ స్టేషన్స్కు సంబంధించి కూడా గతంలో కంటే ఆర్టీసీతో పాటుగా ప్రభుత్వ తరఫు అనొక్క నిమిషం ప్లీజ్, ప్రభుత్వంతో సహా అనేక కార్యాలయాలు కానీ, విద్యాలయాలు కానీ, గేటెడ్ కమ్యూనిటీల్లో కూడా ఛార్జింగ్ స్టేషన్స్కు ఏర్పాటు చేసే విధంగా కొన్ని చర్యలు తీసుకోబడుతున్నాయి అధ్యక్ష. వాటితో పాటుగా ఈరోజు ఈవీ పాలసీ కింద మొన్ననే మ్యానుఫ్యాక్చర్స్ తోటి అదేవిధంగా డీలర్స్ తోటి ఒక సమావేశం ఏర్పాటు చేసినాం. అందులో కొంత ప్రోత్సాహకరంగా ప్రభుత్వం నుంచి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయల ట్యాక్స్ నష్టపోయినప్పటికీ ఒకటే సంవత్సరం ఎక్కడ కూడా ప్రభుత్వం కాంప్రమైజ్ కాకుండా తొమ్మిది వందల కోట్ల రూపాయల నష్టం జరిగినప్పటికీ కూడా ఈవీ పాలసీని కంటిన్యూ చేస్తూ వాళ్ళందరితోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉద్యోగులకు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఈవీ వాహనాలు కొంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఎగ్జామ్షన్, ఎందుకంటే మేము వాళ్ళ సేల్స్ గణనీయంగా ఇంప్రూవ్ అయింది. వాళ్ళు గతంలో చెప్పినట్టుగా పాయింట్ జీరో త్రీ పర్సెంట్ నుంచి ఇలా near by point two percent దాకా కూడా ఈవీ వెహికల్ సేల్స్ గణనీయంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆ యొక్క వాహనాల కొనుగోలుకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేకించి కొంత ప్రోత్సహించాలనే ఆలోచనతోటి ట్వంటీ పర్సెంట్ వారి వారికి అవకాశం ఒక బెనిఫిట్ చేసే విధంగా ఇవ్వమని కంపెనీస్ అందరినీ కూడా కోరడం జరిగింది. అదేకాక గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నారు. అనేకమైనటువంటి రెన్యూవబుల్ ఛార్జెస్, దాని తర్వాత రెడ్కో ఇతరత్ర సంస్థల ద్వారా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన చర్యలు చేపట్టే సందర్భంగా నేను వారిని కోరుతా ఉన్నా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా పాఠశాలలకు సంబంధించినటువంటి బస్సులు కానీ ఎంఎన్సీ కంపెనీలు ఫార్మా కానీ IT కానీ ఇతరత్ర కొనుగోలు చేసే సందర్భాల్లో కూడా ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతం వాళ్ళ అవసరాలను బట్టి ఈవీ బస్సులు కొనే విధంగా ఒక నిర్బంధంగా వారికి ఒక విధానం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఢిల్లీ చూసిన తర్వాత ఏక్యూఐ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చూస్తే ఢిల్లీని చూసి ఇలా బ్యాక్టీరియా ఇవాళ పత్రికల్లో కూడా ఉంది, అక్కడ ఉండబడేటువంటి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ తోటి బ్యాక్టీరియా కూడా ఉండి అక్కడ ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి. భారత రాజ్యాంగ వ్యవస్థ రాష్ట్రపతి గారి నుంచి మొదలు పెట్టుకుంటే ప్రధానమంత్రి మొత్తం వ్యవస్థ.
సిద్దిపేట నియోజకవర్గంలో నూతనంగా గెలుపొందిన BRS సర్పంచ్లను ఆత్మీయ సమావేశం జరిగింది. సమావేశానికి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొని మాట్లాడారు.
గౌరవనీయులు పెద్దలు దేశపతి సీనన్న గారు, శాసన మండలి సభ్యులు, గౌరవనీయులు ఫారూక్ హుస్సేన్ గారు, పెద్దలు రాధాకృష్ణ శర్మన్న గారు, నారాగౌడ్ గారు, రవీందర్ రెడ్డి గారు, సాయిరామ్ గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, సారయ్య గారు, మల్లన్న గారు, బాలమల్లు గారు, మా భూపేష్ అన్న గారు, మాణిక్ రెడ్డి గారు, కామన్ సీనన్న గారు, లింగం గౌడ్ గారు, లక్ష్మక్క గారు, ఇంకా వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులందరికీ, ముఖ్యంగా మొన్న ఎన్నికల్లో అద్భుతమైన విజయాన్ని సాధించిన మా గౌరవ సర్పంచులు, ఉప సర్పంచులు, వారిని గెలిపించినటువంటి మా BRS కుటుంబ సభ్యులు, MEDIA మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన అభినందనలు, శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఇవాళ రేపు సర్పంచ్ ఎన్నికలు గెలవడం పెద్ద ఛాలెంజ్. పార్టీ ఎన్నికలంటేనేమో కొంత గుర్తు మీద గెలవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది గుర్తు లేదు కనుక పార్టీ గుర్తు ఉండకుండా గెలవాలంటే అందరూ BRS అంటారు, అందరూ హరీష్ అన్న అంటారు, అందులో గెలవాలంటే ఇంకా ఎక్కువ ఛాలెంజ్ ఉంటుంది. ఇందాక మా రవీందర్ రెడ్డి అన్నట్టు నమ్మకం, ప్రజల మీద ఎవరైతే నమ్మకాన్ని పొందుతారో, ప్రజలు ఎవరైతే మా ఊరిని నాకు కాపాడుతాడు అనేటువంటి ఒక నమ్మకంతో మిమ్మల్ని అందరినీ కూడా వారు గెలిపించుకున్నారు. ఆ నమ్మకాన్ని కాపాడుకోండి. ఆ నమ్మకాన్ని మీరు కాపాడుకోవడంలో నా శాయశక్తుల, నా సర్వ శక్తులు ఉపయోగించి నా పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తాను. కొంతమంది తమ్ముళ్ళు సీనియర్లు గెలిచారు, చాలా వరకు అంతా యూతే ఉన్నారు, యంగ్స్టర్స్ గెలిచిండ్రు, కొత్త వాళ్ళే రూపాయికి ఎనభై పైసలు కొత్త వాళ్ళే ఉన్నారు. ఒక పది ఇరవై పైసలే గతంలో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కనబడుతున్నారు. మా నంగునూరు మండలంలో చూస్తే బహుశా వెంకటాపూర్ సంతోష్ రెడ్డి, నర్మెట్టలో బాబు మాజీ ఎంపీటీసీ, ఇద్దరు మాత్రం నాకు కనబడ్డారు. అట్లే మా అర్బన్ మండలంలో చూస్తే ఎన్సాన్పల్ల తమ్ముడు ప్రశాంత్ పోయినసారి ఎంపీటీసీ చేసి ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ అయిండు. ఎల్లుపల్లి బాలకృష్ణారెడ్డి గెలిచినట్టున్నారు. ఇంకా అంతేనా? అదేవిధంగా బహుశా నారాయణరావుపేటలో ఎక్కువ పాతోళ్ళు గెలిచిండు. హరీష్ గెలిచిండు గుర్రాలగొంద నుంచి, జక్కాపూర్లో భాను గెలిచాడు, గోప్లాపూర్లో కొట్టే రాజు గెలిచిండు, ఇబ్రాహీంపూర్లో మా లక్ష్మక్క గెలిచింది. ఇంకా పాతోళ్ళు అంతేనా? మాటిన్ల సత్యన్న, మాటిన్లలో మా సత్యన్న మళ్ళీ పదేళ్ల గ్యాప్ తర్వాత మళ్ళీ బ్యాక్ టు జాబ్ వచ్చిండు. మా మధు పెదకోడూరులో వచ్చిండు, చిన్నకోడూరు మండలంలో. అట్లా సదానందం సీనియర్ లీడర్, మరి ఆయన గతంలో సర్పంచ్ చేసి మళ్ళీ పిఎస్సిఎస్ చైర్మన్ చేసి మళ్ళీ సదానందం మేడిపల్లిలో వచ్చిండు. అనంత్ సాగర్ పరశురాములు పోయినసారి ఎంపీటీసీ ఉండి ఇప్పుడు వచ్చిండు. కుంటయ్య గారు, కుంటయ్య కూడా మార్కెట్ కమిటీ why vice చైర్మన్గా చేసి కుంటయ్య గతంలో ఎంపీటీసీ కూడా ఉండే వారు కూడా వచ్చినారు. ఇట్టబోయిన సీను కూడా ఎంపీటీసీ ఉండి ఈసారి మళ్ళీ సర్పంచ్గా ఇట్టబోయిన సీను కూడా వచ్చారు. మా చంద్రం రాముని పట్ల చంద్రం కూడా సర్పంచ్గా ఎంపీటీసీగా చేసి మళ్ళీ సర్పంచ్గా చంద్రం కూడా వచ్చినారు. ఇంకెవరన్నా మిస్ అయినా నాకు గుర్తున్న కాడికైతే ఇట్లా మళ్ళీ గెలిచి కూడా చాలామంది ఒక పదిహేను ఇరవై మంది వచ్చినారు. మిగతా డెబ్బై ఎనభై మంది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ న్యూ, కొత్త వాళ్ళు, రాజకీయాల్లో కొత్త యువకులు వచ్చినారు, చిన్న వయసులో వచ్చినారు, చదువుకున్న వాళ్ళు వచ్చారు. చాలా సంతోషం. So I wish you all the best.
Jangaon నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన BRS సర్పంచ్ల సమావేశంలో మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య మాట్లాడారు.
ముందుకెళ్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ నూతనంగా గెలిచిన మా సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఒక పక్క ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు పార్టీని బలోపేతం చేయాల్సిన బాధ్యత ప్రజలు మీకు ఇచ్చింది కాబట్టి ఉద్యమ బిడ్డలుగా, ఉద్యమకారులుగా, TELANAGANA ప్రతినిధులుగా మీరందరూ కూడా ఆ ఊర్లో ఊరే కాకుండా మండలాన్ని మొత్తం కూడా గొప్పగా BRS పార్టీని మళ్ళీ పూర్వ వైభవం వచ్చేట్టు మీరు అందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై TELANAGANA.
జై TELANAGANA. ఇవాళ ఈ కేటీఆర్ గారి సభకు, సన్మాన సభకు విచ్చేసిన మన జనగామ మాజీ శాసనసభ్యులు ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన వరంగల్ ఈస్ట్ మాజీ ఎమ్మెల్యే నానపనేని నరేందర్ గారికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా మిగతా అందరి నాయకులు కూడా ముందు ఆసీనులైనరు. మన యొక్క మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, పిఎస్ఏ చైర్మన్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ సభ స్వాగతం తెలియజేస్తుంది. ఇప్పుడు మన యొక్క ఎమ్మెల్సీ, మన యొక్క లోకల్ బాడీ ఎమ్మెల్సీ, మొన్ననే డిప్యూటీ లీడర్ గా కౌన్సిల్లో ఎన్నికైన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి మన జనగామ జిల్లా మన జనగామ జిల్లా BRS పార్టీ శుభాభినందనలు తెలియజేస్తుంది. వారిని కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు జనగాం జిల్లా BRS పార్టీ అభ్యర్థులుగా సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్ల యొక్క ఆత్మీయ అభినందన సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి జనగాం ఎమ్మెల్యే అన్న పల్లా రాజేశ్వరరెడ్డి గారికి, అదేవిధంగా మన ఆశా జ్యోతి, రేపు భవిష్యత్తుకి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోని నెంబర్ వన్ అభివృద్ధిగా తీసుకెళ్లబోతున్న మన నాయకుడు, మన ఆత్మీయుడు, మా అన్న, మన అన్న, మా అన్న, మనందరి అన్న, మన B R S party working president K T Rama Rao గారికి, అదేవిధంగా మాజీ మంత్రి మన పాలకుర్తి ఎక్స్ఎమ్మెల్యే, మన మాజీ మంత్రి అందరూ దయన్న అని ముద్దుగా పిలుచుకునే మన
జనగామ నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన BRS సర్పంచ్ సమావేశంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాల్గొన్నారు.
పోటీ చేసి పోటీ చేసి మన అభ్యర్థిగా నిలబడ్డ పోటీ అభ్యర్థులందరికీ, మాజీ సర్పంచులు, గ్రామ కమిటీ ముఖ్య నాయకులు, మన గెలుపు కోసం కృషి చేసిన కార్యకర్తలందరికీ, మండల నాయకులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కేటీఆర్ గారు వచ్చిన తర్వాత జోష్ పెరిగిందా పెరగలేదా? పెరిగిందా? ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను కేటీఆర్ గారు కూడా చెప్తున్నా, మొన్న పార్టీ ఆఫీసులా అనుకోకుండా మీటింగ్ పెడితే నేను చెప్పాం, జనగాం జిల్లాలో మెజార్టీ సీట్లు ఒప్పచెప్తామని చెప్పాం.
ఏ బాబు, జనగాం జనగాం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మెజార్టీ సీట్లు ఒప్పజెప్పాం. పాలకుర్తి నియోజకవర్గంలో ఒప్పజెప్పాం. గన్పూర్ కాన్స్టిట్యున్సీలో కూడా పెద్ద పెద్ద ఊర్లన్నీ కూడా రాజయ్య గారు గెలిపించడం కూడా జరిగింది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు పార్టీ గుర్తు లేదు కాబట్టి కొంత కన్ఫ్యూజ్ అయ్యారు. అధికార పార్టీ బెదిరింపులతోటి కొన్ని చిన్న చిన్న గ్రామాలు బెదురు బెదురు పడ్డారు. మా దగ్గర పాలకుర్తి నియోజకవర్గం లోపట నలభై ఆరు వేలతో ఓడిపోయాను నేను. మొన్న నలభై ఆరు వేలను కొట్టి పద్దెనిమిది వేల లీడ్ తీసుకొచ్చారు మా సర్పంచులు. జనగాంలో కూడా పల్లా రాజశేఖర రెడ్డి గారి సేవలను గుర్తించి మంచి మెజార్టీ కూడా జనగాం నియోజకవర్గం ఇచ్చారు. ఇక రాజయ్య గారికి పాపం ఆయన ఇబ్బంది పెడతాడు, బొమ్మ దుమ్ము లేపుదాం శ్రీహరి మీద కూడా. బిడ్డ మున్సిపాలిటీ ఎన్నికలు దగ్గరనే ఉన్నాయి. గన్పూర్ గన్పూర్ ఏం చేసినా అది చేసినా సిగ్గు లేకుండా చెప్తాడు. ఏం చేసినావయ్యా? వంద పడకల హాస్పిటల్ రాజయ్య గారు కేసీఆర్ దగ్గర కూర్చొని వంద పడకల హాస్పిటల్ తీసుకొస్తే నేను తెచ్చిన అంట. బిడ్డ నేను వస్తా గన్పూర్కు, దుమ్ము లేపుతా బిడ్డ, నీ చరిత్ర అంతా చెప్తా. వంద పడకలు ఇచ్చింది మేము, గన్పూర్ను మున్సిపాలిటీ చేసింది కేసీఆర్ గారు. అది గుర్తు పెట్టుకో బిడ్డ. కేటీఆర్ గారు, కేసీఆర్, నువ్వేం చేయలే, నీ సంగతి అందరికి తెలుసు. నేను ఆ రోజు జనగాం జిల్లా వాస్తవంగా ఈడ ముత్తిరెడ్డి గారు కూడా ఇక్కడనే ఉన్నాడు. ముత్తిరెడ్డి గారు, నేను, రాజయ్య గారు పట్టుబట్టి వరంగ జనగాం జిల్లా తెచ్చాం. ఆ జనగాం జిల్లా చేయటం వల్లనే ఇవాళ అద్భుతంగా జనగాం అభివృద్ధి అయిందా కాలేదా? జనగాం జిల్లాలో నీళ్ల కోసం ఎంత కొట్లాడినా ఒకసారి గుర్తు పెట్టుకోండి. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ నాయకులు కూడా ఉన్నారు, జనగాం జిల్లా కోసం పోరాటం చేసిన నాయకులు కూడా ఉన్నారు. జనగాం జిల్లా కోసం కడియం శ్రీహరి గారు అనేది గుర్తు పెట్టుకుని గుల్లాలు పెట్టాడు. మేం పోరాటం చేసి కేసీఆర్ గారిని ఆ రోజు ఒప్పించి జనగాం జిల్లా చేస్తే ఎడారున్న జనగాం జిల్లా ఒక్కసారి బచ్చన్నపేట గుర్తుపెట్టుకోండి.
భావి భారత పిల్లలను నిర్మించే కర్మాగారం వంటిది సరస్వతి శిశు మందిర్ అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు.
భారత్ మాతా కీ జై, జై మాతా.
భారత్ మాతాకి. ఇంతేనా శిశు మందిర్? ఎండ కొడుతుందా? తొందరగా ముగిస్తా, ఐదు నిమిషాలు పడతా, ఎక్కువ మాట్లాడా, మీరు చాలాసేపు ఎండలు ఉన్నారు. భారత్ మాతాకి. ఇంకా గట్టిగా అంటే తొందర మాడతా, లేకుంటే మళ్ళీ లేట్గా మాడతాం మళ్ళీ. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, వందే వందే వందే. నేను ఏ స్కూల్లో తెలుసా? ఏ స్కూలు? మన స్కూలే కదా. నేను మీ స్కూలా, మీరు నా స్కూలా? అట్లా కాదు, మనం అందరం స్కూల్ శిశు మందిర్ అనాలి. మన స్కూల్ ఏం పేరు? శిశు మందిర్, అంతేనా కదా? శ్రీ సరస్వతి శిశు మందిర్ స్కూల్ మంచిదా కదా? శిశు మందిర్ స్కూల్లో ఏం నేర్పుతున్నారు? ఎవరొకరు చెప్పాలి, ఏం నేర్పుతున్నారు? టెన్త్ స్టూడెంట్స్ ఎవరు జిల్లా? టెన్త్ లేరా? నైన్త్ నైన్త్ వాళ్ళు ఎవరు? చెల్లెతలే చెప్పాలి, చెప్పు నువ్వు. Very good. ఏం నేర్పుతారు అది చెప్పాలి. ఏం నేర్పుతారు? సంస్కారం ముఖ్యమా, చదువే ముఖ్యమా? చదువు వద్దా? ఒక్కని ఇప్పుడు సంస్కారం, చదువు. కాబట్టి శిశు మందిర్ పాఠశాల యొక్క ఉద్దేశం కూడా, లక్ష్యం కూడా అదే. శిశు మందిర్ పాఠశాల అంటే బిల్డింగ్ కాదు, లేకపోతే ఇంకా హంగు ఆర్పాటాలు కాదు. శిశు మందిర్ విద్యాలయం అంటే మౌనంగా దేశ భవిష్యత్తును నిర్మిస్తున్నటువంటి ఒక కర్మాగారమే శిశు మందిర్ పాఠశాల. దేశ భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ఎప్పుడు కూడా మీ స్కూల్లో ఊకే ప్రతిరోజు చర్చిస్తూ ఉంటారా దేశం గురించి? ఊకే చదువు చెప్తారా? అన్ని విషయాలు చెప్తారా? అన్ని విషయాలు చెప్తారు కదా. కానీ శిశు మందిర్ పాఠశాలలో చదవడం నిజంగా మన అదృష్టం. నేను శిశు మందిర్ పాఠశాలలో చదివిన అందరూ కూడా ఇప్పుడు ఐఏఎస్ లైరు, ఐపీఎస్ లైరు, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఆఫీసర్లు అయ్యారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు. నేనేమైనా, నేను ఎందుకైనా మినిస్టర్, ఎందుకైనా, దేనివల్ల అయినా శిశు మందిర్ పాఠశాలలో చదివినా కాబట్టి నేను మినిస్టర్నైనా, ఎంపీ అయినా మినిస్టర్ అయినా, అవునా కదా? మీరు కూడా మినిస్టర్ ఎంపీ కావాలంటే శిశు మందిర్ పాఠశాలలో కూడా మీరు కూడా అవుతారు. దీనిలో కలెక్టర్ కావాలనుకుంటే చెల్లెత్తురు ఒకసారి, I A S, very good, I P S, నా సాఫ్ట్వేర్ ఉద్యోగులు అవుతా అన్నారు, నేను ఆర్మీకి పోతా అన్న వాళ్ళు రవ్వా.
ఆర్మీ రిక్రూట్మెంట్ పెంచాలి మోడీ గారు చెప్తున్నాను కంపల్సరీ. మా శిశుమందిర్ విద్యార్థులు చాలామంది వస్తారని చెప్పాను. కాబట్టి శిశుమందిర్ పాఠశాల అనేది ఇవాళ మనం చూస్తున్నాం, బయట కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి చాలా కూడా. అవన్నీ కూడా కేవలము మార్కులు, ర్యాంకులు, ప్యాకేజీలు, ఫారిన్ కోసం.
వివేకానంద అసెంబ్లీ MEDIA పాయింట్ వద్ద మాట్లాడారు. రాయలసీమ పట్టి ఇరిగేషన్పై CONGRESS నాయకులు మాట్లాడుతున్నవి పచ్చి అబద్ధాలని అన్నారు ఆయన.
పవర్ పాయింట్ ప్రజెంటేషనే దానికి ఒక నిదర్శనం. పచ్చి అబద్ధాలు. ఒకానొక సందర్భంలోనైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని నేనే ANDRAPRADESH ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారితో మాట్లాడి ఒప్పించి మెప్పించి ఆపించిన అని చెప్పి గొప్పలు చెప్పుకున్నాడు. ఇదే సభలో, నిండు సభలో రికార్డు ఉన్నది. ఇంకొక అంశం వచ్చి ఈ యొక్క రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉన్నదో నేనే ANDRAPRADESHతో మాట్లాడి ఒప్పించింది, నేను దాన్ని ఇచ్చినటువంటి యొక్క స్టేట్మెంట్ని ANDRAPRADESH ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపింది REVANTHREDDY గారు చెప్పినందుకు కాదు, ఇది గత ప్రభుత్వంలోనే రెండు వేల ఇరవైలోనే అప్పుడున్నటువంటి ప్రభుత్వాల్లో కేసీఆర్ గారు న్యాయపోరాటం చేసినందుకే ఆగిందని చెప్పి స్పష్టంగా వారి యొక్క ఖండన చూశాం. ముఖ్యమంత్రి గారు తల ఎక్కడ పెట్టుకుంటారు, రేవంత్ గారు ముఖం ఎక్కడ పెట్టుకుంటారు? ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. రెండో అంశం, చాలా స్పష్టంగా లిఖితపూర్వకంగా ఉన్నటువంటి అపెక్స్ కౌన్సిల్లో జరిగినటువంటి రెండు మీటింగ్లని వక్రీకరిస్తూ తనకు ఉపన్యాసం కొనసాగించినాడు. దాంట్లో చాలా క్లియర్గా మినిట్స్లో రికార్డ్ అయినటువంటి స్టేట్మెంట్ అన్నింటినీ కూడా కిందిది మీదికి పైంది కిందికి చెప్పి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినాడు. అది కూడా నిండు సభలో మినిట్స్ రికార్డ్, అది కూడా అపెక్స్ కౌన్సిల్ యొక్క స్టేట్మెంట్ ఏదో స్టాచ్యుటరీ బాడీ ఉందో జాతీయ స్థాయిలో దాన్ని కూడా మోసం చేసే విధంగా ఆ స్టేట్మెంట్లను కూడా తప్పుదో ఆ స్టేట్మెంట్ని కూడా చదివి తప్పుదో పెట్టించే విధంగా ప్రయత్నం చేసినారు. అది apex council one and two వక్రీకరణ వక్రీకరణ రెండో అంశం. మూడో అంశం, నదీ జలాల యొక్క తాత్కాలికంగా సర్దుబాటు ఏదైతే కృష్ణా జలాలు రేషియో ఏదైతున్నదో ఆ రేషియోని ఏదైతే అప్పుడు ఆ సంవత్సరం మటుకి తాత్కాలికంగా సర్దుబాటు చేసేటువంటి ఒప్పందం ఏముందో అది పర్మనెంట్ అయినట్టు, శాశ్వత ఒప్పందం అయినట్టు సభను నమ్మించే ప్రయత్నం చేసి మరొకసారి మోసం చేసినట్టు REVANTHREDDY గారు. అంటే పచ్చి అబద్ధాలు. ఆన్ రికార్డు ఉన్నటువంటి స్టాచ్యుటరీ బాడీస్ ఏవైతే జాతీయ స్థాయిలో కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తప్పుదో పట్టించే విధంగా వాటి స్టేట్మెంట్స్ కూడా వక్రీకరించి చెప్పినాడంటే ఈ ముఖ్యమంత్రి REVANTHREDDY మామూలు నాయకుడు కాదు, పచ్చి మోసగాడని చెప్పి మరొకసారి రుజువైనది.
కాబట్టి ఈరోజు BRS పార్టీ తరపున ఈరోజు అందరం మేమందరం కూడా పార్టీ నిర్ణయం తీసుకున్నాం. REVANTHREDDY గారిని సభ సభని మరి సభా హక్కులని వా వాట వాటం కలిగించే విధంగా వారి యొక్క వ్యాఖ్యలు ఉన్నాయి. కాబట్టి వారిపైన మేము ప్రివిలేజ్ మోషన్ని మరి తీసుకోవాలని చెప్పేసి వారి వ్యతిరేకంగా ప్రివిలేజ్ మోషన్ని ఈరోజు సెక్రటరీ అసెంబ్లీ సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది లిఖితపూర్వకంగా. తప్పకుండా ఇది యాక్సెప్ట్ చేయాలా స్పీకర్ గారు.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.